అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మార్చి 2వ తేదీ ఆదివారం నాడు తులారాశి వారికి మధ్యాహ్నం 3:40 తర్వాత కోటి రూపాయలు వచ్చే సూచనలు కనబడుతున్నాయని జ్యోతిష పండితులు స్వయంగా అంచనా వేసి మరీ చెప్తున్నారు. అదే విధానంగా ఎన్నో రూపాల్లో మీకు ఆస్తి యోగం కలగబోతుందని అంటున్నారు. ఇదంతా కూడా ఎలా సాధ్యమవుతుంది అని తెలుసుకోవాలనుకున్నట్టయితే తులారాశి వారి వ్యక్తులు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోను చూడండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకోండి, వెంటనే ఒక లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. మీకున్న అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా మీలో ఎవరైనా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోను వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మార్చి 2వ తేదీ తులారాశి వారికి ఆస్తి యోగం కలగబోతుంది. కొన్ని సంవత్సరాల వరకు మీరు చక్రం తిప్పబోతున్నారు. శత్రువులకు సైతం చెమటలు పట్టిస్తారు. ఆ రేంజ్లో ఉంటుంది మీకు పట్టే అదృష్టం అనేది. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి పెద్ద ఎత్తున ఆస్తులు సంక్రమించబోతున్నాయి. కోట్ల రూపాయలు మీరు డబ్బును సంపాదించుకోబోతున్నారు. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే ఆకస్మిక ఆస్తి యోగంగా చెప్పుకోవచ్చు. సాధారణంగా మనం చూసుకుంటే కనుక ఆస్తి వివాదాలకు బుధుడు కారకుడు అవుతాడు. జాతక చక్రంలోనే 6, 11 స్థానాలు దీనికి సంబంధించిన రాశులు అవుతాయి. గురుగ్రహం తాలూకు అనుగ్రహం కూడా కొంత అవసరమని చెప్పుకోవాలి. ఇక ఈ రకంగా చూస్తే కనుక కొన్ని రాశులతో పాటు తులారాశి వారు కూడా ఆకస్మిక ఆస్తి యోగాన్ని అనుభవించబోతున్నారు. ఈ రాశి వారికి సాధారణంగా అన్నదమ్ములతో ఆస్తి వివాదాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఈ మీకు కజిన్స్ ఉంటారో కజిన్స్ కారణంగా ఆస్తులు కోర్టు కేసుల్లో మగ్గుతూ ఉంటాయి. అయితే చాలా కాలంగా కోర్టు విచారణలో ఉన్న ఆస్తి సంబంధమైన, ముఖ్యంగా స్థిరాస్తి సంబంధమైన కేసులు సానుకూలంగా పరిష్కారం అయ్యే సూచనలు ఉన్నాయి. దీని ఫలితంగా మీకు బాగా వీలైనటువంటి ఆస్తి చేతికి వచ్చి సంపన్నులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. కోట్ల రూపాయల ఆస్తి మీకు దక్కుతుంది. గ్రహ సంచారంలో భాగంగా అనుకూలంగా ఉంటున్న బుధుడు, లాభస్థానంలో ఉన్న గురు రాహువులు ఇందుకు మార్గంగా అంటే ఈజీ సంబంధించిన మార్గాన్ని సులభం చేయడం జరుగుతుంది. ఈ రాశివారు తగిన ఏర్పాట్లు చేసుకోవడానికి చాలా మంచి సమయంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక తులారాశి వారికి ఇలా ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా రకాలుగా ఆస్తి యోగం కలుగుతుంది. మార్చి 2 తేదీ ఆదివారం నాడు తులారాశి వారికి మధ్యాహ్నం 3:40 తర్వాత మీకు సంబంధించి ఏదైనా కోర్టు కేసులున్న ఆస్తులు కోట్ల రూపాయలను మీరు దక్కించుకుంటారు. ఈ విధంగా చూసుకుంటే కొన్నేళ్ల వరకు కూడా ఈ యొక్క అదృష్టం మీకు అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. తులారాశి వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. పైగా భాగ్యస్థానంలో గురు రాహువులు కలుస్తూ ఉండడం వలన ఆస్తి వివాదాలు పరిష్కారం అయ్యే ఛాన్సులు ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే పెద్దల యొక్క జోక్యంతో లేదా మధ్యవర్తుల సలహాలు సూచనలతో ఆస్తి వివాదం పరిష్కారం అయ్యే సూచనలు కనబడుతున్నాయి. ఇల్లు, పొలాల వంటి స్థిరాస్తులు తప్పకుండా తులారాశి వారికి దక్కబోతున్నాయి. సాధారణంగా వీరికి బంధువులతో ఆస్తి సమస్యలు తలెత్తడం జరుగుతుంది. పెద్దల జోక్యంతో బంధువుల నుంచి ఆస్తిపాస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రాశి వారికి ప్రస్తుత సమయంలో అంటే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే తులారాశి వారు తప్పకుండా సోదరుల నుంచి ఆస్తిపాస్తులు దక్కించుకునే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇకపోతే తులారాశి వారు జన్మించిన వ్యక్తులు వీరు ఎక్కువగా ఆస్తిని దక్కించుకునే అవకాశం ఉంది. కాబట్టి సాధారణంగా ఈ యొక్క రాశి గల జాతకులకు తోబుట్టువుల నుంచి లేదా తల్లిదండ్రుల నుంచి కూడా ఆస్తి సంబంధమైన వివాదాలు తలెత్తుతూ ఉంటాయి. ఆస్తి వివాదాలకు సంబంధించి కోర్టు కేసులతో సతమతమవుతున్నటువంటి వారు ఖచ్చితంగా శుభవార్తను వినే ఛాన్స్ కనబడుతున్నాయి. జ్యోతిష పండితులు అంచనా వేసి మరీ చెప్తున్నారు. ఇక ఆస్తిపరంగా అదృష్ట యోగం పట్టబోతుంది. ఎక్కువగా కోర్టు బయట పరిష్కారానికి అవకాశం ఉంది. మీకు బుధుడితో పాటుగా గురువు, రాహు గ్రహాల యొక్క అన్నదండలు కూడా మెండుగా ఉండబోతున్నాయి. మీ యొక్క ఆస్తి వివాదానికి తెరపడడం ఖాయమని సూచనలు కనబడుతున్నాయి. ఇకపోతే తండ్రి లేదా తండ్రికి సంబంధించిన బంధాల నుంచి తులారాశి జాతకులకు ఆస్తి సంబంధన వివాదాలు తలెత్తే అవకాశాలున్నాయి. అయితే ఈ రాశి వారికి ఆకస్మిక ఆస్తి యొక్క పట్టే యోగం కనబడుతుంది. దీనివల్ల ఆర్థిక సమస్యలు కొన్ని పరిష్కారం అయ్యే సూచనలు ఉన్నాయి. బంధువుల జోక్యంతో ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. పొలాలకు సంబంధించిన, ఇంటి సనార్థికి సంబంధించిన వివాదాలు కూడా కోర్టు కేసులు అవుతాయి. ఇటువంటి వివాదాలన్నీ కూడా బుధుడు, గురువు, రాహువు కారణంగానే అతి వేగంగా సానుకూలంగా సెటిల్ అయిపోతాయి. ఇకపోతే తులారాశి వారికి ఎన్నో రకాలుగా చూసుకుంటే ఈ విధంగా ఆస్తి యోగం అనేది కలగబోతుంది. ఆకస్మిక ధనలాభాన్ని మీరు పొందుకోబోతున్నారు. వ్యాపారంలో మీరు పెట్టిన పెట్టుబడులు లాభాలను తీసుకొస్తాయి. ఈ సమయం వ్యాపార ఆదేశంగా ఆస్తి యోగం చేసుకోవడానికి సరైన సమయం అని చెప్పుకోవచ్చు. ఊహించని సంపద వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఎక్కడైనా సరే నిరిగిపోయిన డబ్బు ఈ కాలంలో తిరిగి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. వర్తక వాణిజ్యాలు ఈ సమయంలో ఈ యొక్క తులారాశి వారికి ఎంతో లాభదాయకంగా ఉండబోతున్నాయి. వీరి సమయంలో ఏ పని ప్రారంభించినా తగిన ఫలితాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్ డీల్స్ కోసం లాభాలను ఆశించవచ్చును. ఉద్యోగం చేసేవారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. అన్నిటా అత్యుత్తమ లాభాలు పొందేందుకు అవకాశం ఉంటుంది.
దీనివల్ల ఆదాయ స్థాయిలో గణనీయంగా పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది. స్థానాన్ని బలోపేతం చేసే ఆర్థిక వనరులు మీకు అందుతాయి. పెట్టిన పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. ఊహించని లాభం కలుగుతుంది. ఇంకా జ్యోతిష శాస్త్రంలో శుక్రుడు ఆనందం, అదేవిధంగా సంపద, విలాసం, అందం, వైభవం మొదలైన వాటికి కారణంగా ఇస్తారు. కాబట్టి తులారాశి వారి జాతకంలో శుక్రుడు స్థానం బలంగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ క్రమంలో సంపద కోట్లలో ఉంటుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఇకపోతే శుక్రుడు సంచారం ఫలితంగా డబ్బు ఉంటుంది. డబ్బు పరంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అదృష్టవంతులు అవుతారు. ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడం జరుగుతుందన్నమాట. వ్యాపారంలో మంచి ప్రాఫిట్స్ ఉంటాయి. మీరు ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే కనుక ఈ సమయం అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు పాత పెట్టుబడుల నుంచి అపారమైన సంపదను పొందుతారు. ఈ కాలంలో పూర్వీకుల ఆస్తి నుంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఇకపోతే భాగస్వామితో చేసే వ్యాపారం ఈ సమయంలో లాభిస్తుంది. ఈ సమయంలో కొత్త ఒప్పందానికి ఖరారు చేయవచ్చు. ఇది దీర్ఘకాలికంలో ప్రయోజకరంగా ఉంటుంది. ఈ సమయంలో వ్యాపారవేత్తలు, ఉద్యోగులు ఇద్దరు కూడా ఆర్థిక ప్రయోజనాలు పొందుకోబోతున్నారు. ఈ రాశి వారి ఆస్తులు డబ్బులే సూచన ఉంది. మీరు వేసుకునే ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీడియా, మార్కెటింగ్, విద్య, కమ్యూనికేషన్తో అనుబంధించినటువంటి వ్యక్తులకు ఈసారి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా తులారాశి జాతకులకు ఎన్నో సంవత్సరాలు చక్రం తిప్పుతారని చెప్పుకోవచ్చు. శత్రువులకు సైతం మీ విజయంతో చెమటలు పట్టిస్తారు. మీ ఎనిమీస్కి బుద్ధి వచ్చేలా చేస్తారు. వ్యాపార పరంగా, వృత్తి ఉద్యోగ పరంగా మీ యొక్క శత్రువులు వేసేటువంటి ఎత్తుకు మీకు పై ఎత్తు వేసి మీ అఫైనెన్స్గా ఉండే శత్రువులు చిత్తుగా ఓడిస్తారు. ఆ దెబ్బతో వారి యొక్క మీ జోలి కూడా రారు. ఇకపోతే తులారాశి వారు మీకున్న బాధలు, కష్టాలు, నష్టాలు, సమస్యల నుంచి బయటపడాలన్నా, శత్రువులను జయించాలన్నా కూడా ఎటువంటి పరిహారాలు ఫాలో అవ్వాలో తెలుసుకుందాం. తులారాశి జాతకులు ఒక 40 రోజుల పాటు నరసింహస్వామి స్తోత్రాన్ని పఠించడం వలన ప్రయోజకరంగా ఉంటుంది. ఇకపోతే దుర్గాదేవికి సంబంధించిన స్తోత్రాన్ని నిత్యం పారాయణ చేయడం వల్ల కూడా మీ చుట్టూ ఉన్న వాతావరణం సానుకూలంగా మారుతుంది. తోబుట్టువులతో మంచి అనుబంధం ఏర్పడుతుంది. ఇక ఈ రాశి సుబ్రహ్మణ్య అష్టకం చదవటం వల్ల ఆస్తి వివాదాలు ఉంటే అవి తప్పకుండా సానుకూలంగా పరిష్కారం అవుతాయి. అలాగే హనుమాన్ చాలీసాను పారాయణ చేయడం వల్ల కూడా సత్ఫలితాలు అనుభవించడానికి ఛాన్స్ ఉంటుంది. చూశారు కదా, మార్చి 2వ తేదీ తులారాశి వారికి మధ్యాహ్నం 3:45 తర్వాత ఏ ఏ రూపంలో మంచి అవకాశం వచ్చి ఉంది, ఆశయోగం ఎలా కలిసి రాబోతుంది, అలాగే మీకున్న బాధలు, కష్టాలు, నష్టాలు, సమస్యల నుంచి బయటపడాలంటే, అదేవిధంగా శత్రువులు సైతం ధైర్యంగా జయించాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి అని తెలుసుకున్నారు కదా. ఆతృత పడకండి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి అన్ని ప్రయత్నాలు చేస్తారు. బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచిగా నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు. ప్రేమపూర్వకమైన కవలికలు పనిచేయవు. మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు, వర్రీ కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావుగా గడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయితే సమస్య కాదు. ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరింత సరదాగా సాగిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.